ఈరోజు మార్నింగ్ నేను ఫోన్ ఓపెన్ చేయగానే ఫస్ట్ చూసిన ఫోటో kanakadurgamma అమ్మవారిని గాయత్రీదేవిగా అలంకరించారు. ఎంత బాగున్నారో అమ్మవారు. ఆ ఫోటో ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గాయత్రీదేవి అలంకారం యొక్క విశేషం ఏమిటంటే ఈరోజు అమ్మవారు 5 ముఖాలతో 10 చేతులతో దర్శనమిస్తారు. ఈ 5 ముఖాలు కూడా పంచభూతాలు, పంచప్రాణాలను సూచిస్తాయి. వేదమాత జ్ఞానప్రదాతిగా కొలుస్తారు. అమ్మవారిని ఈరోజు ఎర్రటి పూలు, ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి రత్నాభరణాలతో అలంకరిస్తారు. ఈ 5 ముఖాల్లో కూడా 4 ముఖాలు 4 దిక్కులను చూడగా మధ్య ముఖం భక్తుల వైపు శాంతికరంగా ఉంటుంది. ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడం వలన విద్యా బుద్ధి కలుగుతుందని, ఆధ్యాత్మిక భావన పెరుగుతుందని, చెడు ఆలోచనలు తొలగిపోతాయని నమ్ముతారు. నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి గిరి ప్రదక్షిణ చేసే భక్తులందరూ మా ఇంటి వైపు నుంచే వెళ్తారనమాట. అంతా లైటింగ్స్ పెట్టారు.